హాయ్ అండి, ఈరోజు వర్క్ వచ్చిన బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి హ్యాండ్స్ కుట్టేటప్పుడు ఆ ఫ్లవర్ మధ్యలో కాకుండా అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది. వాటికి ఎటువంటి టిప్స్ పాటించాలి అనేది ఈరోజు వీడియోలో చూద్దాము. అలాగే కుట్టేటప్పుడు మనకి పైన కుట్టు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోయేలాగా ఎలా కుట్టాలో ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. మరి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక్కడ వచ్చి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వేయించుకున్నారండి ఈ బ్లౌజ్కి. సో ఫ్లవర్ అయితే మధ్యలో ఇచ్చారు కదా, ఈ ఫ్లవర్ మనకి చేతికి మధ్య భాగానికి రావాలి, అటు ఇటు జరగకూడదు. అప్పుడు మనం ఏం చేయాలంటే, సో ఇక్కడ నేను ఫస్ట్ పేపర్ కటింగ్ చేసుకుని తర్వాత బ్లౌజ్ కట్ చేసుకున్నాను. లైనింగ్ చూడండి, లైనింగ్ కూడా కట్ చేసుకున్నాను. లైనింగ్ అంటే మెయిన్ పీస్ ఎప్పుడు నేను ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటాను అనమాట, లూజ్ హ్యాండ్తో కట్ చేసేస్తాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫస్ట్ మెయిన్ బ్లౌజ్ పీస్ని ఇలా మర్చుకోండి, మధ్యలోకి మర్చుకొని ఒక డీస్తో ఇలా మార్క్ చేసుకోండి. అంటే ఏదో ఒక చాక్ పీస్ ఏదో ఒక దాంతో ఇలా మార్క్ చేసుకోవాలి మధ్యలోకి. ఇది straight line, same as it is lining కూడా తీసుకోవాలి. లైనింగ్ మనకి బ్లౌజ్ యొక్క పర్ఫెక్ట్ మెజర్మెంట్, అది మర్చిపోకూడదు. ఇక్కడ నేను నేను పాటించేది చెప్తున్నా మీకు. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైట్గా ఒక పీస్తో డీస్తో ఒక లైన్ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం కింద వేసుకున్న లైను, లైనింగ్ మీద వేసుకున్న లైను ఈక్వల్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటేనే మీకు హెచ్చు తగ్గులు రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మెయిన్ పాయింట్ ఇక్కడ. సో చూసారా, దీనికంటే లైనింగ్ కంటే మనకి కింద మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉంది. సో ఆ ఎక్కువ ఉన్నదాన్ని ఫస్టే కట్ చేసేసుకోండి. తర్వాత కట్ చేసుకుందాం అనుకుంటే మీకు కింద అనేది లైన్ కరెక్ట్గా రాదు, అంటే వర్క్ వేసిన దగ్గర కరెక్ట్గా రాదనమాట. వర్క్ కొంచెం పైకి కిందికి అలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు కట్ చేసుకున్నాం కదా, జస్ట్ ఒక పావించు గ్యాప్ పెట్టుకొని వర్క్ పక్కనే కుట్టొచ్చేలాగా చూసుకోండి. సేమ్ మగ్గం వర్క్కైనా కూడా మీరు ఈ స్టెప్స్ ఫాలో అయినారంటే పర్ఫెక్ట్గా హ్యాండ్స్ స్టిచ్చింగ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా చూసారా, పావించి గ్యాప్తో ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా రివర్స్ చేయండి. ఇలా రివర్స్ చేసినప్పుడు మీరు బ్లౌజ్ మీద కాదండి, మెయిన్ క్లాత్ మీద కాదు, లైనింగ్ మీద కుట్టు వేసుకోవాలి. ఇలా చూడండి, లైనింగ్ మీద ఇలా కుట్టు వేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నారు అంటే ఇప్పుడు మీకు బ్లౌజ్ మీద కుట్టు అనేది అసలు కనిపించదు. ఇప్పుడు చూడండి, ఒక ఒకసారి మనం బాగా రబ్ చేసేసి ఇలా మడుచుకుంటే మీకు లైనింగ్ లోపలికి వెళ్ళిపోతుంది, బయటకు అస్సలు రాదండి. ఇలా చూసారా ఎంత చక్కగా మనకైతే ఫినిషింగ్ వచ్చేసిందో. ఇప్పుడు సైడ్ మొత్తం కుట్టేసుకోవాలి. జాయింట్ చేసేటప్పుడు బ్లౌజ్ పీస్కి ఇలా చెయ్యిని ఇలా పెట్టుకొని కనుక జాయింట్ చేసుకుంటే అది ఎలాంటి క్లాత్ అయినా సరే మీకు ముడతలు రావు.
బ్లౌజ్ పీస్ లూజ్ అయిపోయి గూడలు గూడలుగా ఉంటుంది కదా, అలాంటి అవకాశాలు అస్సలు రావు. తర్వాత ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోండి. అలాగే టక్స్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. షోల్డర్ జాయింట్ దగ్గర అలాగే ఫ్రంట్ లోతు దగ్గర టక్స్ పెట్టుకోండి. ఇప్పుడు స్ట్రైట్గా చూసుకుంటే మీకు ఎక్కడ కానీ ఎటువంటి మిస్టేక్ కూడా వచ్చిండదు. అలాగే రివర్స్ చేసి కుట్టాం కదా, సో పైన కుట్టు కూడా కనిపించదు. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి మీకు ఇక్కడ నేను చూపించలేను, నెక్స్ట్ ఏదైనా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టినప్పుడు చూపిస్తాను నేను మీకు. సో ఇదండి ఈరోజు టిప్స్ అయితే మీకు యూస్ఫుల్ అయ్యాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.